హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన weatherreport అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక రేపటి నుండి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఏ జిల్లాల్లో ఈ వర్షాలు ఉంటాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలో వర్షాకాలం కూడా వేసవిని తలపిస్తుంది. ఉత్తర భారతదేశంలో పలు ప్రాంతాలలో భారీ వర్షాలు కురుస్తుంటే తెలంగాణలో మాత్రం ఆశించిన స్థాయిలో వానలు పడటం లేదు. తెలంగాణలో రానున్న 3 రోజులు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. తెలంగాణలో రానున్న 2-3 రోజుల్లో నైరుతి ఋతుపవనాలు బలపడనున్నట్లుగా పేర్కొంది. అలాగే రానున్న రోజుల్లో బంగాళాఖాతంలో వరుస అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉందని తెలిపింది. ఈ ప్రభావంతో తెలంగాణలో రానున్న 3 రోజులు కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో గంటకు 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన తేలికపాటి వర్షాలు కురుస్తాయని తెలిపింది. అయితే తెలంగాణలో గురువారం అంటే జూలై 17వ తారీఖు రోజున వాతావరణం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇక గురువారం రోజున రాష్ట్రంలోని నల్గొండ, సూర్యాపేట, నాగర్ కర్నూలు, వనపర్తి జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని తెలిపింది. అలాగే రాష్ట్రంలోని ఆదిలాబాదు, కొమరం భీము ఆసిఫాబాదు, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాదు, వరంగల్, హన్మకొండ, జనగామ, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాదు, మెడల్స్, మల్కాజిగిరి, వికారాబాదు, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని తెలిపింది. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో అక్కడక్కడ గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో బలమైన ఉపరితల గాలులు వీచే అవకాశం కూడా ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది. ఈ క్రమంలోనే గురువారం రోజున రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది.